హాయ్ అండి, రవ్వ బియ్యంతో పని లేకుండా ఈజీగా దోశలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా సాఫ్ట్గా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు పెసరపప్పును అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీ నేను ఇక్కడ మినపప్పు కూడా వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల సగ్గుబియ్యము, పావు టీ స్పూను మెంతులు వేసుకొని ఒకసారి బాగా కడిగి వాటర్ వేసుకొని మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకోండి. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మీరు దోశలకైతే చిన్న అల్లం ముక్క వేసుకోండి, ఇడ్లీకి అయితే అవసరం లేదు. ఇలా నైట్ మొత్తం వదిలేసుకున్నా పర్వాలేదు, అప్పటికప్పుడే వేసుకోవాలనుకుంటే కొంచెం వంట సోడాని వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలిపి దోశ అయితే వేసుకోండి. సో ఈ విధంగా దోశను వేసుకున్న తర్వాత దీనిపైన సన్నంగా తురుముకున్న క్యారెట్, అలాగే సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోండి. మీకు ఇంకా ఇష్టం ఉంటే కొద్దిగా ఆనియన్స్ని కూడా వేసుకొని ఆయిల్ వేసి ఒక సైడ్ బాగా కాల్చుకొని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చట్నీతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.